భక్తితో పలకండి రామ రామ రామయని భక్తితో పలకండి రామ రామ రామయని. ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని, ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని. భక్తితో పలకండి రామ రామ రామయని, ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని. ఇచ్చి పుచ్చుకొనుటకు వీలు కాని ధనమిది, ఇచ్చి పుచ్చుకొనుటకు వీలు కాని ధనమిది, ఎవ్వరికైనా దొరికే ధనమిది ధనమిది. ఇచ్చి పుచ్చుకొనుటకు వీలు కాని ధనమిది, ఎవ్వరికైనా దొరికే ధనమిది ధనమిది. రామ్ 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 రామ్. భక్తితో పలకండి రామ రామ రామయని, ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని. చోరులకు దొరకని స్థిరమైన ధనమిది, చోరులకు దొరకని స్థిరమైన ధనమిది, భక్తుల హృదయాలలో బాసిల్లెడి ధనమిది. చోరులకు దొరకని స్థిరమైన ధనమిది, భక్తుల హృదయాలలో బాసిల్లెడి ధనమిది. రామ్ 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 రామ్. భక్తితో పలకండి రామ రామ రామయని, ఎంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని, ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని. కడవరకు మనలను కాపాడు ధనమిది, కడవరకు మనలను కాపాడు ధనమిది, వెళ్ళిపోయెడు నాడు వెంటవచ్చు ధనమిది. కడవరకు మనలను కాపాడు ధనమిది, వెళ్ళిపోయెడు నాడు వెంటవచ్చు ధనమిది. రామ్ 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 రామ్. భక్తితో పలకండి రామ రామ రామయని, ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని, ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని. దానకోటి మనసును దోచుకున్న ధనమిది, దానకోటి మనసును దోచుకున్న ధనమిది, దాచనున్న వారికి వశమైన ధనమిది, దాచనున్న వారికి వశమైన ధనమిది. రామ్ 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 "భక్తితో పలకండి రామ రామ రామయని భక్తితో పలకండి రామ రామ రామయని ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని. భక్తితో పలకండి సీతారామాయని భక్తితో పలకండి సీతారామాయని ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని ఇంతకంటే సౌభాగ్యం ఏముంది ఈ భువిని.